కాకరపర్తి భావనారాయణ కళాశాల క్రీడా విభాగం మరియు ఎన్ఎస్ఎస్ విభాగాల సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యోగా ఫర్ హెల్త్ వెల్బీయింగ్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో కీళ్ళ నొప్పులు, నీ పెయిన్స్ అంటాం, దీనికి సంబంధించినటువంటి నివారణ, అదేవిధంగా నివారించుకోవాలో తెలియజేసేటటువంటి ఆసనాలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమంలో కీళ్ళ నొప్పుల గురించి, దాని నివారణ, దానికి సంబంధించినటువంటి ఆసనాలు ఈరోజు తెలుసుకుందాం. మన రాజేష్ గారు దానికి సంబంధించినటువంటి ఆసనాలు అయ్యి చేయటం జరుగుతుంది. మొదటగా శరీరాన్ని సంసిద్ధత చేస్తూ ఈ యొక్క ఆసనానికి సంబంధించి ఈ మోకాళ్ళపై తాడన చేస్తూ ముందుగా వాటిని ఉత్తేజపరచడానికి సంబంధించిన తాడనం అనేది చేయటం జరుగుతుంది. దాని ద్వారా మోకాళ్ళు కలిగినటువంటి ఇబ్బందులు అక్కడ రక్త ప్రసరణ జరిగి తొలగించడం జరుగుతూ ఉంది. ఆ తాడనం అనేది మనకి తెలియకుండానే చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ. అది లోన ఎంతో ఉపయుక్తమైనది. అంతర్గత అవయవాలకి ఉత్తేజపరిచి రక్త ప్రసరణ జరిగి అక్కడున్న ఇబ్బందుల్ని తొలగిస్తుంది. మరి ఈరోజు కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ఏజ్కి వచ్చేటప్పటికి నడవలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుకు కారణం మన యొక్క ఆహార నియమావళి. ఈ ఆహార నియమాల వలన ఈ యొక్క వ్యాధులకి గురవటం జరుగుతుంది. మరి పూర్వం కళ్ళుప్పుని వాడేవాళ్ళం. ఈరోజు మరి తయారు చేసినటువంటి రెడీమేడ్గా ఉన్నటువంటి సన్నటి రవలాగా ఉండేటటువంటి ఈ యొక్క ఉప్పుల్ని మనం ఎక్కువగా వాడటం, ఉప్పుని కూడా ఎక్కువ వాడటం వలన కూడా జరిగేటటువంటి ఇబ్బందులు ఇవి. కాబట్టి ఉప్పు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. వాడకం జరిగేటట్లయితే మనం పూర్వం వాడినటువంటి కళ్ళ ఉప్పుని, గడ్డల ఉప్పుని వాడాలి.
ఆసనాలతో పాటు ఆహార నియమావళి, విశ్రాంతి నియమావళి పాటించడం ద్వారా మనం ఈ వ్యాధుల్ని దూరం చేసుకోవచ్చు. ఇక ఆసనాలకి వెళ్దాం. కీళ్ళ తాడనాలు అనేది జరిగింది. మరి కీళ్ళ నొప్పులు ఏదైతే మనకి నీ జాయింట్స్ దగ్గర ఉన్నటువంటి నొప్పుల్ని మనం నివారించుకోవడం కోసం ప్రధానమైనటువంటి రెండు ఆసనాలు ఈరోజు చేయబడుతుంది. అందులో ముఖ్యమైనది మొదటిది తాడాసనం. ఈ తాడాసనం అనేవి నుంచొని చేసేటటువంటి ఆసనం ఇది. పాదాలు దగ్గరగా ఉంచి నిలబడవాలి. మొదటగా చేయవలసినటువంటి ప్రక్రియ, రాజేష్ గారు ఆ నుంచున్నటువంటి ఆ పొజిషన్ చూడండి. చేతి వేళ్లను ఒకదానికొకటి చొప్పించి శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా చేతులను తలపైకి తీసుకువస్తూ అరచేతులు ఆకాశం వైపు తిప్పి అదే సమయంలో మడమలు పైకి ఎత్తి కాళ్ళ వేళ్లపైన నిలబడాలి. ఇక్కడ మీరు గమనించవలసింది, ఆయన కాళ్ళ వేళ్ల మీద నిలబడ్డాడు చూడండి. చేతులను పైకి లేపడమే కాదు, నెమ్మదిగా బరువును మొత్తం ఆ వేళ్ల మీద కేంద్రీకరించబడింది ఇక్కడ. తద్వారా మోకాళ్ళ దగ్గర బలం చేకూరి ఏవైతే మనకి మోకాళ్ళ ఇబ్బందులు ఉన్నాయో అవి తగ్గేటటువంటి అవకాశం. ఈ విధంగా శ్వాస వదులుతూ మడమను నేలకు తాకిస్తూ చేతులను కిందకి తీసుకువస్తూ ఈ విధంగా 6 సార్లు చేస్తూ ఉండాలి. ఈ తాడాసనం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక వ్యాయామ ప్రక్రియ. అది ఒక మంచి ఆసనం. అది అని మోకాళ్ళ దగ్గర ఉన్నటువంటి కీళ్ళని బలమైనదిగా చేసి అక్కడ ఉన్నటువంటి నొప్పుల్ని నివారించడం జరుగుతుంది. మరి దీని యొక్క ఉపయోగాలు కూడా తెలుసుకుందాం. కాళ్ళు చేతులు దృఢంగా వెనుముక భాగం సాగదీయడం ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగి భుజకండరాలు బలం చేకూరి మరియు వీపు కండరాలు కూడా నొప్పిని తగ్గించి చూపుని కేంద్రీకరించడం వలన ఏకాగ్రత కుదిరి సమతుల్యం ఏర్పడుతుంది ఈ యొక్క తాడాసనం వలన. ఇకపోతే రెండవది అత్యంత ముఖ్యమైనది కటి చక్రాసనం. కటి అంటే మనకు తెలిసిందే నడుము భాగం, దాని చక్రంలా తిప్పేటటువంటి ఈ ప్రక్రియని కటి చక్రాసనంగా మనం పేర్కొనబడుతుంది. మొదటగా రెండు చేతులు భుజాలకు సమాంతరంగా ముందుకు చాపి రెండు కాళ్ళ మధ్యలో 2 అడుగుల దూరం ఉంచి నిలబడవలను. చూడమండి, గ్యాప్ ఎంత ఉందో, రెండు కాళ్ళకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ 2 అడుగులు ఉండాలి. అలాగే చేతులు సమాంతరంగా భుజాలకి సమాంతరంగా రెండు చేతులను చాపాలి. ఎడమ అరచెయ్యి శరీరం వెనక నుండి నడుము కుడి పక్కకు తీసుకురావాలి. ఏ విధంగా తెచ్చారు చూడండి. ఎడమ అరిచెయ్యిని కుడివైపు నడుము దగ్గరికి తీసుకొచ్చారు. తలను ఎడమ ప్రక్కకు తిప్పి వెనకకు చూడవలెను. శ్వాస తీసుకుంటూ సహజ స్థితికి రావలెను. అంటే ఆ విధంగా మరి కుడి చేతిని ఎడమ భుజం మీద పెట్టి పైనున్న భాగాన్ని ఏ విధంగా తిప్పారో చూడండి. అది ఒకవైపు భాగం. ఇది అంటే కటివలయం ఏ విధంగా తిరుగుతుందో చూడండి. గుండ్రంగా ఒకవైపు నుంచి మరోవైపుకి తిరగటం వలన కిందనున్నటువంటి ఏదైతే జాయింట్స్, నీ జాయింట్స్ ఉన్నాయో మోకాళ్ళ దగ్గర ఉన్నటువంటి భాగం మీద దీని ప్రేరణ అనేది జరుగుతుంది. తద్వారా ఆ యొక్క నొప్పులు నివారించబడతాయి. అవి బలంగా మారి ఇక నొప్పులు రావటానికి అవకాశం అనేది ఉండదు. శ్వాస తీసుకుంటూ సహజ స్థితికి రావాలి. ఏ విధంగా అయితే చేశామో ఆ విధంగా మళ్ళీ పూర్వస్థితికి వచ్చి రెండో వైపు కూడా ఆ విధంగా చేయాలి. ఇందాక ఎడమ చేయి చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్కి కుడివైపు భాగానికి తిరగటం జరుగుతుంది. ఆ విధంగా ప్రక్రియల్ని 6 సార్లు చేయవలెను. దీని ఉపయోగాలు తెలుసుకుందాం. చేస్తాం. నడుముకి, వీపుకి, కండరాలకి రక్త ప్రసరణ బాగా జరిగి శక్తిని కలిగిస్తుంది. ఏదైతే మనం ఆ కటి చక్రాన్ని అలా తిప్పుతున్నామో చక్రం వలె, దానివల్ల ఏంటంటే ఆయా భాగాలకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. వెన్నుముక మెలితిప్పబడి శక్తివంతంగా మారుతుంది. పేగులు ఆరోగ్యవంతంగా మారి జీర్ణక్రియ మంచిగా జరుగుతుంది. ఈ విధమైన ప్రక్రియలో మరి మీరు మోకాళ్ళ దగ్గర గమనించాలి. ఆ యొక్క ఆసనం వేసేటప్పుడు దాని కదలికలు, దాని మీద బరువు అది పడి దీని ప్రభావం అంతా మోకాళ్ళ దగ్గర కేంద్రీకృతమై అక్కడ ఉన్నటువంటి నొప్పులు తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఇది కటిచక్రాసనం. ఈ విధంగా మనం మోకాళ్ళ నొప్పులు తగ్గించుకొని ఈ యొక్క ఆసనాల ద్వారా మనం అనేక లాభాలని చేకూర్చుకోవచ్చు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది.